ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెళ్ళుచున్నాను. మీ దేవుడైన యెహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒకటి అయినను తప్పియుండలేదని మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు.
మీరు చూసారు అక్కడ జాగ్రత్తగా, మీరు అనుభవపూర్వకంగా ఎరుగుదురు. ఏ రీతిగా అనుభవపూర్వకంగా ఎరుగుదురు? ఐగుప్తు నుంచి తెస్తానన్న దేవుడు తీసుకొచ్చాడు. ఎర్ర సముద్రము దాటిస్తానా అన్న దేవుడు ఎర్ర సముద్రం దాటించాడు. యెరికో ఆ పట్టణంలో ఎదుర్కొన్న సమస్యను అది కూడా దాటించాడు. యోర్దాను నది దాటించాడు. అనేక కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొన్న సమయంలో యెహోవా దేవుణ్ణి మొరపెట్టగా వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆ వాగ్దానములన్నీ అనుభవపూర్వకంగా, with experience you have experience the miracles, ఆ అద్భుతాలు వారు అనుభవించి ముందుకు సాగారు. ఆ సాగుతూ వాటిలో ఒక్కటేనే నువ్వు తప్పి ఉండలేదు. చూసారు, ఈ రోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, నువ్వు అనుకుంటున్నావేమో అన్న నేను యెహోషువ వలె బంధకములోంచి బయటకు వస్తున్నాను, నేను ముందుకు సాగుతున్నాను విశ్వాసయాత్రలో, వివాహంలో ముందుకు సాగు, నిజ జీవితంలో ముందుకు సాగుతున్నాను, ఉద్యోగంలో, విద్యలో, సేవలో నేను ముందుకు సాగుతున్నాను, కానీ కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అని అనుకుంటున్నారేమో. ఈరోజు మీకు ఒక శుభకరమైన వార్త. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం ఇచ్చిన దేవుడు, అలనాడు ఇశ్రాయేలుతో తోడున్న దేవుడు, అలనాడు ఇశ్రాయేలును విమోచించిన దేవుడు యెహోషువాని ఒక నాయకుడిగా ఎన్నుకొని యెహోషువ బాధ్యత అప్పచెప్పిన బాధ్యతను నెరవేరుస్తానికి సహాయం చేసిన దేవుడు ఈ రోజు కూడా నువ్వు నమ్మినట్లయితే నీకు కూడా సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలను ఆదరించిన దేవుడు నిన్ను ఆదరించాలని ఆశపడుతున్నాడు. అలనాడు ఇశ్రాయేలు కన్నీరు తుడిచిన దేవుడు నీ కన్నీరు తుడవాలని ఆశపడుతున్నాడు. అలనాడు వారి హృదయంలో గాయపడి వారు ఏ ఆయాసకరమైన మార్గంలో వెళ్తుండగా వారిని ధైర్యపరిచిన దేవుడు, వారి నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్నప్పుడు వారిని లేవనెత్తిన దేవుడు ఈ రోజు కూడా నీతో పలుకుతున్న మాట అలనాడు. ఎందుకంటే దేవుని వాక్యం ఉంది, మనం సేవించే దేవుడు నిన్న నేడు నిరంతరము ఏ ఒకే దేవుడు. He is the God of yesterday, today and tomorrow. Is the same God of yesterday, today and tomorrow. మనము చేయవలసిన పని నమ్మాలి. అదే యెహోషువ చెప్తున్నాడు. యెహోషువ చూడండి, ఆయన జీవితము ముగిస్తున్నప్పుడు యెహోషువకున్న ఒక బాధ్యత, హృదయంలో ఉన్న ఒక బాధ్యత ఏంటి అనగా తన్ను తాను గురించి బాధ్యత కాదు, తన్ను తాను గురించి తను వరి అవటంలో, is not thinking or is not concerned about himself. తను ఎవరి గురించి అనగా ప్రజలు దేవునితో, ఆ యెహోవా దేవునితో సంబంధం కలిగి ఉండాలని తన తాపత్రయము. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం. తల్లిదండ్రులకు ఒక ప్రశ్న అడుగుతున్నాను. తల్లిదండ్రులుగా నీ బిడ్డలు యెహోవాతో సంబంధం కలిగి ఉండాలని, నీ బిడ్డలు రక్షణ అనుభవంలో నడవాలని, నీ బిడ్డలు లేకపోతే నీవు దేవునితో నడవాలని తాపత్రయపడుతున్నావా? యెహోషువ నాయకుడిగా, యెహోషువ దేవుని సేవకుడుగా, యెహోషువ దేవుని సైనికుడుగా ఇక్కడ చెప్తున్న మాట నా నా గురించి నేను కాదు, కానీ నా ప్రజలు దేవునితో సంబంధము కలిగి ఉండాలని. ఒకవేళ ఎవరైనా సేవకులు వర్తమానం వింటుంటే మన తాపత్రయం ఏ రీతిగా ఉండాలి అనగా, మనము ఆ బోధించే ఆ ప్రజలు, మన మన ఆ సంఘ సభ్యులు ఏ రీతిగా ఉండాలి అనగా మన వైపు ఆకర్షించుకోకూడదు, కానీ మనం దేవుని వైపు వారిని ఆకర్షించే వారిగా ఉండాలి. ఈ మధ్యలో నేను పేరు చెప్పదలుచుకోలేదు, కానీ ఈ మధ్యలో టీవీ చూస్తున్నాను, టీవీ వర్తమానాలు లేకపోతే యూట్యూబ్ లో నేను చూస్తున్నాను, అల్లరి అల్లరితో కూడిన ప్రసంగాలు, అల్లరితో కూడిన చేష్టలు, అసలు ఎటు ఎటువైపు ఈ క్రైస్తత్వము ఎటువైపు వెళ్తుందా అనే పరిస్థితుల్లో ఉన్నాము మనం. కానీ దేవుని స్వచ్ఛమైన వాక్యం జాగ్రత్త వినాలి. ఏది ముగించిపోయినా, ఏది తొలగిపోయినా, అద్భుతాలు తొలగిపోయినా, ప్రవచనాలు తొలగిపోయినా, లేకపోతే ఏది తొలగిపోయినా దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, దేవుని వాక్యము తొలగిపోదు. Anything may pass away, but God's word will not pass away. అందుకే యేసు అనుచరులుగా మేము దేవుని వర్తమానము, స్వచ్ఛమైన దేవుని వర్తమానం చెప్పాలని. ఏదో ఆ కబుర్లు లేకపోతే ఏదేదో మాకు అది జరిగింది, మీకు ఇది జరిగింది, మీరు వింటే మీ జీవితంలో ఇది జరిగిపోతుంది, అది జరిగిపోతుంది అని కాదు, కానీ స్వచ్ఛమైన వాక్యము. మా తాపత్రయం యేసు అనుచరులుగా నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా బోధించిన బోధ ఏంటి అనగా రక్షణ సువార్త. మీరు యేసు ప్రభుతో సంబంధము కలిగి ఉండాలని. You want to have a salvation experience and relationship with Jesus Christ.